నీ పేరేంట అమ్మా సాయి అరుణ్ సార్ సాయి అరుణ్ సార్ ప్రాజెక్ట్ క్లీనింగ్ చేస్తాను గ్యారేజ్ క్లీన్ చేస్తాను హ్మ్ లోపల చందాని తీసుకోని డివైడ్ చేస్తాను సార్ హ్మ్ పూలు సపరేట్ గా చరికే సెపరేట్ గా పొడికేట్ సెపరేట్ గా ఫ్లాక్ సపరేట్ గా చేస్తాం పని చేస్తున్నారు పొద్దున్న రోడ్ల ఎనిమిది మంది ఉంటాం సార్ మధ్యాహ్నం రోజుల్లో ఐదుకి వస్తాం సార్ నాలుగు యాభై గంటలకు ఐదు గంటలు దాకా ఉంటాం సార్ మధ్యాహ్నం ఒంటి గంట ఇవన్నీ క్లీన్ చేసేసిన తర్వాత ఇస్తారు మాకు ఇవన్నీ తెచ్చుకుంటాము ఇట్లా కలుపుకుంటాము క్లీన్ రోజు టెంపుల్ లోపల ఒక డ్యూటీకి ఐదు సార్లు క్లీన్ చేస్తాం సార్ ఇక్కడ మాత్రం యాత్రికులు వస్తా ఉంటారు వాళ్ళు వచ్చేదాన్ని బట్టి మేము చేస్తూనే ఉంటాం సార్ చెత్త పడుతూ ఉంటే క్లీన్ చేస్తానే ఉంటాం సార్ మీకు ఇచ్చే మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ ఇస్తారు మంచి మెటీరియల్ ఇస్తా సార్ అన్ని ఇస్తారు ప్రతి రోజు మెటీరియల్ ఇస్తారు ఏది అవసరం అయితే అది ఎప్పుడు కావాలన్నా ఇస్తారు వాడతాము మళ్ళీ ఇక్కడ వచ్చినటువంటి చెత్తని పొడి చెత్త తడి చెత్త రెండు వేరు వేరుగా వేస్తున్నారు ఒకటి వంటి సార్ తడి చెత్త పొడి చెత్త వేరు వేరుగా వేస్తాము వచ్చిన యాత్రికులు కూడా చెప్తాము వాళ్ళు వేస్తారు ఎవరో ఒకటి అనేది కలిపేస్తారు కదా సార్ అది తీసుకెళ్ళి మేము మళ్ళీ డివైడ్ చేసుకుంటాం సార్ ఇప్పుడు వచ్చే భక్తుల్లో మార్పు వచ్చింది సార్ చాలా వరకు వచ్చింది సార్ ఇలాంటి బుట్లు చాలా వరకు మార్పు వచ్చింది సార్ చాలా వరకు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి చాలా వరకు మారిపోయింది సార్ మాకు కూడా చాలా వరకు ఆనందంగా ఉన్నారు సార్ ఇక్కడ బయట మాత్రం ఎన్ని సార్లు చెత్త పడితే అన్ని సార్లు చేస్తూనే ఉంటాం సార్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాము టెంపుల్ లోపల మాత్రం రెండు గంటలకు ఒకసారి ఒక ఆరు గంటలకు ఒకసారి చెప్పు ఎక్కువ పడినప్పుడు ఒకసారి వెళ్ళి క్లీన్ చేస్తాం సార్ మీరు ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నారు సార్ చాలా ఆనందం ఎందుకంటే మీ లాంటి వాళ్ళందరూ గట్టిగా పనిచేస్తున్నారు కాబట్టి ఒక పరిశుభ్రంగా ఉంటుంది వచ్చే వాళ్ళకు ఆరోగ్యంగా ఉంటుంది గందరగోళం అయ్యేది మీరంతా కూడా చాలా వరకు మార్పు వచ్చింది సార్ చాలా వరకు యాత్రికులు కూడా తినేసి ఎక్కడంటే అక్కడ వేసేస్తా ఉండేవాళ్ళు ఇప్పుడు చాలా వరకు మార్పు వచ్చింది సార్ ఇక్కడ పనిచేస్తున్నావా అరుణ్ కుమార్ ఎన్ని ఏళ్ల నుంచి పని చేస్తావమ్మా రెండు ఏళ్ళ నుంచి పనిచేస్తావు నువ్వు ఎన్ని గంటకు వస్తావమ్మా ఒంటి గంటకి వెళ్తా నీకు ఎంతమంది పిల్లలమ్మా మా మ్యారేజ్ కాలేదు సార్ చెల్లి మా నాన్నగారు చనిపోయారు ఇద్దరు చెల్లెలకి మ్యారేజ్ చేసాను నేను మా అన్నయ్య మా అమ్మ అమ్మకి పెన్షన్ వస్తుంది సార్ పోయిన ఏడాది నుంచి మీరు పెంచిన వెయ్యి రూపాయలు కూడా నాలుగు వేలు పెన్షన్ వస్తాను సార్ ఏప్రిల్ నుంచి సంవత్సరం నుంచి వస్తాం సంవత్సరం ఏప్రిల్ నుంచి పెంచున్నారు ఇచ్చారు మాకు ఇంటర్మీటా ఇంటర్ అయిపోయింది బాన్ అయిపోయిందా ఓకే డిగ్రీ పంపిస్తావా నర్సింగ్ అమ్మా బాగానే భవిష్యత్తు ఉంటుంది చేపించాకేమ్మా ఏమమ్మా బాగున్నావా ఏం చేస్తారు మీ పిల్లలు అమ్మా ఏం జరుగుతున్నారమ్మా డిగ్రీ అమ్మా ఒక అన్నా అమ్మాయి ఒకే అమ్మాయి వెళ్ళి చేయిస్తారా కూర్చున్నా సమ్మా పేరు వాళ్ళకి అందరికీ సహాయం చేయాలనే ఉద్దేశంతోనే అన్నీ చేస్తున్నాం ఇంకా మంచి రోజులు వస్తాయి

మీ జీవితాంతా మంచి పని చేస్తున్నారు మాతో పాటు వచ్చే పిలిగ్రిమ్స్ కూడా చేస్తున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది సార్ మాకు మీరు అందరూ కూడా ఈ మార్గం చేసే దానివల్లనే దేవాలయాలు పరిశుభ్రంగా ఉన్నాయి ఖచ్చితంగా సార్ స్వర్ణాంధ్ర అనేది మనకు ఖచ్చితంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేది ఖచ్చితంగా మనం ముందుకు పోవాలి చేద్దాం ఇదంతా దీంతో మన వాటర్ ఏదైనా ఉంటే కూడా దగ్గరకు వచ్చేస్తుంది సార్ ఎక్కువగా జారే అవకాశం లేకుండా ఉంటుంది మొత్తం అది అయిపోయిన తర్వాత దీంతో మళ్ళా ఇది అయిపోయిన తర్వాత దీంట్లో పెనైల్ చేస్తారు దీంతో వాటర్ తొంభై పర్సెంట్ వచ్చేస్తారు సార్ తర్వాత మళ్ళీ శుభ్రంగా సర్వీస్ చేస్తున్నారు అదే అమ్మా బాగా చేస్తున్నారా చాలా సంతోషంగా చూస్తానని అనుకోలేదు సార్ చాలా బాగా చేస్తున్నారు నేను కూడా మీ అందరినీ మోటివేట్ చేయాలి మీ యొక్క పని కూడా గుర్తించాలి మీ గౌరవాన్ని పెంచాలి చాలా వరకు ఇప్పుడు మేము చేస్తున్న పని అందరికీ తెలుస్తుంది సార్ నాకు ఇంకా సంతోషం సార్ ఫలానా వాళ్ళు చాలా శుభ్రంగా చేయడానికి చేస్తున్నారు అని చెప్పి చూపించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్ చాలా బాగు చేస్తున్నారు చాలా సంతోషంగా ఏంట మీరు ఇక్కడ మొత్తం ఉండి ఉండి ఇక్కడ ఉండేటువంటి వరకు క్లీనింగ్ మొత్తము వచ్చిన తర్వాత మన లోకల్లో ఉండే తిరుపతి లోకల్లో ఉండే యాత్రికులు లోకల్లో ఉండే కానీ యాత్రికులు కావచ్చు ఇది మన టూరిజం టైప్లో ఆనందంగా వస్తుంది తర్వాత వచ్చింది ఇది జనవరి ఎబ్రీ మంత్ నాడు శనివారం నేను పెట్టిన ప్రోగ్రామ్ ఇప్పుడు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అది ఇంప్రూవ్మెంట్ బాగుంది సార్ ఎవరు మీ క్లీన్ చేస్తారు ఉంది మాకు లోపలి వాటర్ ద్వారా జాలీలో పెట్టి మొత్తం తీస్తారు ఏమో పక్కకి సార్ ఇంకొక పక్కన లోపల ఉండే టెంత కూడా వస్తుంది లోపల ఉండే డ్రెస్ కి కంప్రెసర్ మోటార్ వేస్తాం సార్ కంప్రెజర్ మోటర్ వేసినప్పుడు లోపల ఉండే డ్రెస్ మొత్తం పైకి వస్తుంది సార్ పైకి వచ్చినప్పుడు పక్క పచ్చేసి ఉంది అప్పుడు ఈ నచ్ ద్వారా దాన్ని లాగేసి వేసుకుంటాం ఒట్ల వేసి క్రమ్లో వేసి తడిగి తీసుకెళ్ళిపోతాం సార్ రోజుకి ఎంత జనరేట్ అవుతుంది రోజుకి దాదాపు ఒక ఇరవై ముప్పై డ్రమ్ములు వస్తుంది సార్ రాత్రికి శనివారం ఆదివారం ఎక్కువగా వచ్చినప్పుడు ఎక్కువ జనాలు వచ్చినప్పుడు ఎక్కువ చెత్త వస్తుంది సార్ నార్మల్ టైంలో ఒక పది డ్రమ్ములు పదహైదు డ్రమ్ములు అలా అలాగే ఒక్కోసారి నీళ్ళన్నీ వచ్చినప్పుడు ఎక్కువ వస్తాయి కదా వరదల మరిగా వరదల మరిగా వచ్చి సగం ఫోర్ ఇయర్ లో కూడా పడేటట్టుగా ఉంటుంది సార్ ఫ్లోర్ రెండు ఫ్లో మూడు ఫ్లో ఫ్లోర్ అన్నీ వెళ్ళిపోతాయా అన్నీ మొత్తం వెళ్ళిపోతుంది సార్ మన లెవెల్ కూడా పెట్టుకుంటాం సార్ వాటర్ అసలు ఏమి ఇబ్బంది లేకుండా ఇక్కడ స్నానాలు చేస్తారు కాబట్టి శుభ్రంగా క్లీన్ చేసి పెడతా ఉంటారు మంచి పని చేస్తున్నారు అభినందన్ మీరే మంచి ఛాంపియన్ ఇక్కడ అందరూ ఒక ఫోటో తీసుకున్నాం